గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం సందర్భంగా గుంటూరు తూర్పు, పశ్చిమ ఎమ్మెల్యేలు మహమ్మద్ ముస్తఫా, మద్దాల గిరి భావోద్వేగానికి గురయ్యారు. ఈ మేరకు కౌన్సిల్ సమావేశంలో ఇదే మా చివరి ప్రసంగం అంటూ వ్యాఖ్యానించారు. త్వరలో విడుదల కానున్న ఎలక్షన్ నోటిఫికేషన్ నేపథ్యంలో కౌన్సిల్ సమావేశం కూడా జరిగేందుకు కొన్ని నెలల కాలం పట్టనుంది. అదేవిధంగా ఇరువురు ఎమ్మెల్యేల ఐదేళ్ల పాలనా కాలం కూడా పూర్తి అవుతుండటంతో అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ కౌన్సిల్ సమావేశంలో చివరిసారిగా ప్రసంగించారు. కార్పొరేటర్లు, అధికారులు సమిష్టిగా పనిచేసి గుంటూరు అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా గుంటూరులో నాలుగు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం గర్వంగా ఉందన్నారు.
ఇవాళ ఈ మూడు సంవత్సరాల్లో మనం మ్యాక్సిమం చాలా వరకు చాలా బాగా చేస్తున్నాం వర్క్, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక కార్పొరేటర్గా వచ్చిన తర్వాత పని చేయాలనే ఉత్సాహం కానివ్వండి, పని చేయించాలనే ఉత్సాహం కానీ మనందరికీ ఉంటుంది. బట్ దాంట్లో కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఆ లిమిటేషన్స్ దాటి కూడా నాకు తెలిసినంత ఆ లిమిటేషన్స్ దాటి కూడా మనం చాలా వర్క్లు ఈ గుంటూరు నగరంలో చేసుకున్నాం. నాకు తెలిసి సుమారుగా నాలుగు వందల కోట్ల పైన వర్క్లు, దాంట్లో మూడు వందల కోట్ల పైన వర్క్లు ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం మనం. అంటే వా- నా సంవత్సరానికి వంద కోట్లు అంటే మాటలు కాదు.
మరి ఎందుకంటే రేపు పొద్దున మీరు ఎమ్మెల్యే కావచ్చు, మరి ఆ ఎమ్మెల్యే అయినప్పుడు మిమ్మల్ని పిలవకపోతే మీ మనసు ఎంత బాధపడిద్దో అనేది ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పేసి హృదయపూర్వకంగా మిమ్మల్ని మేయర్ గారిని కోరుతూ ఉన్నా. అయ్యా, రేపు మీరు కూడా అక్కడ మేయర్ కావచ్చు, మరి ఆ మేయర్ కాదు ఎమ్మెల్యే కావచ్చు. ఎందుకంటే నేను పొద్దునే నాలుగు గంటలకు ఇస్తాను, ఇప్పుడు తిరుగుతూ తిరుగుతూ వచ్చి ఎవరో చెప్పారు ఇక్కడ మీటింగ్ ఉందంట, నువ్వు పోకపోతే ఎట్లా అని చెప్తే టక్కని పరిగెత్తుకొచ్చానయ్యా. ఎందుకంటే మీరు మేయర్ కాబట్టి మాకు మేయర్, మీరు one town two town mayor కాబట్టి మనస్ఫూర్తిగా మిమ్మల్ని చూసి, ఎందుకంటే ఇది చివరి చూపు నాది, మళ్ళీ నేను రాను, రాలేను. అంటే ఈ చూపే చివరి చూపు అనమాట. ఎందుకంటే ఒకవేళ నేను వస్తే వీళ్ళందరూ నన్ను ఎందుకు వచ్చా వెళ్ళిపోమంటారు వీళ్ళందరూ కూడా.